ఎందుకంటే తిరుపతిలో మొదట దర్శనం చేసుకోవాల్సింది కపిలతీర్థంలో ఉండే శివుడిది. ఎందుకని పైకి పోయేది వైష్ణవ క్షేత్రం. కపిలతీర్థంలో శివుడిని దర్శనం చేసుకోగానే వర్షం పడ్డప్పుడు మనకు జలపాతం కనపడుతుంది. ఆ జలపాతం లేనప్పుడు కూడా అక్కడ ఎత్తుగా కనపడుతుంటుంది. అక్కడ ఒక గుండం ఉంటుంది, దాని పేరు మాలవాని గుండం. కపిలతీర్థంలో శివుడిని దర్శించుకున్న తర్వాత ఆ కొండ ఎక్కి ముందు మాలవాని గుండంలో స్నానం చేయాలి. మాలవాని గుండం దగ్గర నుంచి అలిపిరి దగ్గరికి పోతే అలిపిరిలో మొదటి మెట్టు మీద మాదిగవాడు వెంకటేశ్వర స్వామి వారి కుట్టి తెచ్చిపెట్టినటువంటి ఎద్దు చర్మంతో కుట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టినటువంటి చెప్పు ఉంటుంది. ఆ చెప్పు తీసుకొని నెత్తి మీద కొట్టుకోవాలి. మాలవాడి గుండంలో స్నానం చేసి మాదిగవాడి చెప్పుతో కొట్టుకుంటే నా మనసులో అంతా ఒకటే, తేడా లేవు, శైవ వైష్ణవ భేదం లేదు, మానవాదిగా అస్పృశ్యత లేదు, సమాజంలో అంతా భగవంతుడిని చూస్తున్నారని మానసికంగా సంసిద్ధమైతే అప్పుడు చేదుకో గోవింద చేదుకో అంటే వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నాడు. కాబట్టి ప్రపంచంలో మొట్టమొదటి సామాజిక సంస్థ అధ్యక్షుడు ఎవరంటే వెంకటేశ్వర స్వామి. రెండు, కులము. కులాన్ని గురించి వివరించడము, కులాన్ని గురించి విస్తృత పరిశోధన చేయడం అనేది వదిలిపెట్టేసి కులం నడ్డి విరగ్గొట్టాం. ఈ కులము అనే దాన్ని నడ్డి విరగ్గొడితే నష్టపోయింది ఏమిటంటే కులము అనేది మిగిలింది, కులము లోపల ఉండేది పోయింది. కులము లోపల ఉండే వృత్తి పోయింది, వృత్తిలో ఉండే శాస్త్రం పోయింది, వృత్తిలో ఉండే సాంప్రదాయం పోయింది, వృత్తిలో ఉండే దైవం పోయింది. కుల దైవం. ఉదాహరణ కులం ఉదాహరణ తీసుకుందాం. ఏ కులం తీసుకుందాం? రజకులు సంస్కృత పదం, చాకలి తెలుగు పదం. తెలుగులో అనద్దన్నారు, ఇంగ్లీష్లో అనమన్నారు. రజకులు కులము అనేటువంటి భేదము లేకుండా అన్ని కులాల వాళ్ళ ఇంటిలోకి రావడానికి స్వేచ్ఛగా ఉండేటువంటి ఒకే ఒక్క కులం చాకలి. ఎందుకని? వాళ్ళు మంత్రసాని పనిచేస్తారు కాబట్టి, మన బొడ్డు కోసింది వాళ్ళు కాబట్టి. ఇప్పుడంటే తొట్టిలో పడుతున్నాం, అప్పుడైతే చాట్లో పడ్డాం కాబట్టి, అప్పుడు మన బొడ్డు కత్తిరించింది చాకలి వాళ్ళు కాబట్టి, మంత్రసానితనం చేశారు కాబట్టి, ఎవరికైనా వాళ్ళు రెండవ జన్మ ఇచ్చారు కాబట్టి తల్లికి బిడ్డకి వాళ్ళకి ఏ ఇంటిలోకైనా వెళ్ళేటువంటి స్వేచ్ఛ ఉంది. మొదటిది. రెండు, ఒక అమ్మాయికి అబ్బాయికి వివాహం కుదిరితే, వివాహం కుదుర్చుకున్న తరువాత వాళ్ళు మొట్టమొదటి చేసే పని షాపు అంటే అంగడికి పోయి బట్టలు కొనుక్కుంటారు. వివాహానికి బట్టలు కొనేటప్పుడు అమ్మాయి తరపు వాళ్ళు ఒక చీర కొంటారు. ఆ చీర ఏమిటంటే వియ్యపురాలకి ఇచ్చేది కాదు, పెళ్లి కూతురికి కాదు, పెళ్లి కూతురి తల్లికి కాదు, ఆడపడుచుకి కాదు, సాకలి ఆమెకి మొట్టమొదటి చీర కొంటారు. ఆ చీర పేరు తల్లి చీర.
చాకలి ఆమెకి తల్లి చీర కొన్న తరువాతనే మిగతా బట్టలన్నీ కూడా కొంటారు, కంచి పట్టు చీరలు ఇంకన్నీ. కాబట్టి ఈ చీర తల్లి చీర ఎందుకు కొంటున్నారంటే, ఈ బిడ్డకు పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారింటికి పోయి ఆమె నీళ్లాడి గర్భవతి పుట్టింటికి వస్తే ఈమెకు తిరిగి తల్లికి బిడ్డకు ప్రాణం పోసేటువంటి తల్లి ఈమె కనుక మొట్టమొదటి తల్లి చీర చాకలామె కొన్నారు. ఎందుకంటే మించిన సమస్య ఏముంది? మూడు. శాస్త్రం ఏముంటుంది కులంలో? కులంలో శాస్త్రం ఏముంటుందంటే, ప్రపంచంలో బట్ట కట్టుకోవడం తెలియనప్పుడు భారతీయులు కేవలం బట్టే కట్టుకోలేదు, అది శాస్త్రీయంగా కట్టుకున్నారు. ఆ శాస్త్రీయమైన బట్ట ఇప్పుడు ఎవరు కట్టుకుంటారంటే మన వైద్యశాలల్లో ఉండేటువంటి ఆపరేషన్ థియేటర్లో ఉండేటువంటి వైద్యులు మాత్రమే కట్టుకుంటారు. ఏంటంటే వాటిని స్టెరిలైజ్ చేస్తారు. ఆకుపచ్చటి డ్రెస్ వేసుకుంటారు కదా, ఆకుపచ్చటి బట్టలు ఎందుకు కట్టుకుంటారు డాక్టర్లు? దాని మీద రక్తం పడితే మరక కనపడదు, వాళ్ళకి బైర్లు అమ్మకుండా ఉంటుంది, ముందు నిలబడాలా. అందుకని ఆకుపచ్చటి వస్త్రాలు ఆపరేషన్ థియేటర్లో డాక్టర్లు వేసుకుంటారు, పేషెంట్ కూడా వేస్తారు. వీటిని కొన్ని ఈ వాటిలో స్టీల్ పరికరాలు ఉంటాయి కదా, వాటి స్టీమ్ తోటి ఆవిరితోటి ఉడికిస్తారు. ఉడికిస్తే డిస్ఇన్ఫెక్ట్ అయిపోయి దాంట్లో ఉండే చెడు బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది. ఇది ఈ రోజున హాస్పిటల్ థియేటర్లో, ఆపరేషన్ థియేటర్లో చేసే పని మొత్తం భారతదేశంలో 14 లక్షల గ్రామాల్లో చాకలి వాళ్ళు చేశారు. మన బట్టలు చాకరీ తీసుకొని పోతే కుండలో పెట్టి ఉడకబెట్టారు. ఉడకబెట్టి దాన్ని డీఇన్ఫెక్షన్ చేసేసి తరువాత వాటిని చలువ చేసి మనకు తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు ఆ కులంలో శాస్త్రం ఉందా లేదా? ఆ కులం పోతే శాస్త్రం పోయిందా లేదా? భారతదేశంలోని కోట్లాది మంది ప్రజలు సశాస్త్రీయంగా జీవించేదానికి కులం ఉపయోగపడింది. నాయి బ్రాహ్మణులు ఎందుకు బయట కూర్చుంటారు? వైదిక బ్రాహ్మణులు గర్భగుడిలోకి ఎందుకు పోతారు? గర్భగుడిలో మూల విరాట్టుకు పూజ చేసేటువంటి వైదిక బ్రాహ్మణులు యజుర్వేద మంత్రాలతో పూజ చేస్తూ ఉన్నారు. మంటపంలో కూర్చుని 2 గంటలకు ఒక రాగంతో భగవంతుడికి సేవ చేసేటువంటి నాయి బ్రాహ్మణులు బయట ఎందుకు కూర్చుంటున్నారంటే వీళ్ళు మాంసాహారులు. వాళ్ళు శాకాహారులు ఎందుకైనారు, వీళ్ళు మాంసాహారులు ఎందుకైనారు అంటే వాళ్ళు ఆయుర్వేదం చేస్తారు, వీళ్ళు ఆయుర్వేదం చేస్తారు. మంగళవాడు నాయి బ్రాహ్మణులు ఇద్దరు కూడా ఆయుర్వేదం చేస్తారు. కాకపోతే వైష్ణవ ఆచార్యులు శైవ దేవాలయాల్లో ఉండేటువంటి ఈ పూజారులు వీళ్ళు చెట్టుకు సంబంధించిన వాటితోటి ఆయుర్వేదం చేస్తారు. నాయి బ్రాహ్మణులు కొంచెం మాంసం కలిపిన వాటితో చేస్తారు. జముడు కాకి మాంసం కలిపితే పక్షవాతానికి మందిస్తారు. కౌజుపిట్ట మాంసం కలిపితే కీళ్ల నొప్పులకు మందిస్తారు. దుప్పి కొమ్ములో ఉండే కొవ్వు, ఎద్దు కొమ్ములో ఉండే కొవ్వు, ఇట్లాంటి వాటితో వైద్యం చేస్తారు. ఆల్చిప్పల్లో ఉండే మాంసంతో వైద్యం చేస్తారు. ఎండ్రకాయలతో ఉండే మాంసంతో వైద్యం చేస్తారు. ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి నాయి బ్రాహ్మణుల కుటుంబాల్లోనే ఇప్పటికి కూడా కలవము ఇటువంటి పరికరాలు వాళ్ళ ఇళ్లలో మూలపడి ఉన్నాయి.
కాబట్టి ఒకటి, వాళ్ళు క్షవరం చేయడం వాళ్ళ వృత్తి మొదటిది కాదు. మొదటిది ఫిజియోథెరపీ, రెండోది సర్జరీ, మూడోది ఆయుర్వేదం, నాలుగోది సామవేదం. ఇన్ని రకాల శాస్త్రం కలిగిన వాడు నాయి బ్రాహ్మణుడు. ప్రపంచంలో మొట్టమొదటి ఆపరేషన్ సుశ్రుతుడు. సుశ్రుతుడు మంగళవాడు. బ్రాహ్మణుడే అంటారు. బ్రాహ్మడే మంగళోడయ్యాడు, బ్రాహ్మడే మాదిగోడయ్యాడు, బ్రాహ్మడే గౌడైనాడు. ప్రతి ఒక్కడు బ్రాహ్మణు నుంచే వచ్చారు. ప్రతి ఒక్కడు బ్రాహ్మడే కిందికి పోయాడు. కింది నుంచి పోవాల్సిన అవసరం లే, అందరూ బ్రాహ్మణులే. మనకు సోషల్ ర్యాగింగ్ ఎక్కువైపోయింది. కాలేజీకి పోతే బీఎస్సీ వాడు ఆర్ట్స్ స్టూడెంట్ ఎట్లయితే ద్వేషించుకుంటారో, నువ్వెంత, నీ చదువు ఎంత అని, అట్లా నీ కులం ఎంత, నీ వృత్తి ఎంత అని ఒకరినొకరు తక్కువ చేసుకునే తత్వం వచ్చింది. కాబట్టి ఈ రోజున సమరసత అవసరమైంది. ఈ రోజుకి కృష్ణా జిల్లాలో, గోదావరి జిల్లాలో కొన్ని గ్రామాల్లో పెళ్లిళ్ళకు పోతే మేళతాళాలతో కంసాలి వారి ఇంటికి పోయి మంగళసూత్రం తీసుకొస్తున్నారు. మేళతాళాలతో వడ్రంగి వాళ్ళ ఇంటికి పోయి పీటలు తీసుకొస్తున్నారు. మేళతాళాలతోటి కుమ్మరి వారి ఇంటికి వెళ్ళి పాలికలు తీసుకొస్తున్నారు. మేళతాళాలతో వెళ్ళి పీటలు వచ్చేసాయి, ఇవి వచ్చేసాయి, కుమ్మరి వాళ్ళు వచ్చేసారు. ఇట్లా వేరే వేరే పండుగ ఏది బాసంగులు ఆ కులస్తుల దగ్గరికి పోయి సాతానులు వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొస్తున్నారు. సమాజంలో సమరసత ఈరోజు కొత్తగా మనం చేస్తూ ఉన్నామా, ఉన్నది పోగొట్టుకున్నందువల్ల చేయాల్సి వస్తూ ఉన్నదా? ఈ విధంగా సమాజంలో ఈరోజు దేవాదాయ శాఖ రికార్డు తీస్తే 36 కులాల వాళ్ళకి దేవాలయాల్లో మాన్యాలు ఇచ్చారు. మహబూబ్నగర్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో, నల్గొండ జిల్లాలో దేవాదాయ శాఖ రికార్డులు తీస్తే మాల కులస్తులకి, మాదిగ కులస్తులకి మాన్యాలు ఇచ్చున్నారు. ఇదే తిరుమల దేవాలయంలో మాదిగ కులాలకి, మంగళంలో ఉండే మాదిగ కులాలకి భేరీ తయారు చేసి ఇచ్చిన దానికి, ఆ అలిపిరి మెట్టు మీద చెప్పులు పెట్టిన దానికి మాన్యాలు ఇచ్చున్నారు. కాబట్టి 1000 సంవత్సరాల, 2000 సంవత్సరాల సమాజంలో నిరంతరము కలిపేటువంటి ప్రయత్నం జరుగుతూనే ఉంది. సమాజం విడిపోయే ప్రయత్నంలో అది ముందుకు పోతూనే ఉంది. మనం దానికంటే పెద్ద గీత గీయగలిగితే సమాజం నిలబడుతుంది. ఇంతవరకు ఈ సమయంలో చాలా మళ్ళీ.